ఓకే. రద్దు చేయాలి.
జీవో ప్రకారం జీవో ప్రకారం ఎంపికయ్యారు, ఇంకో జీవో ద్వారా తీసేయాలి.
మళ్ళీ జీవో ప్రకారం అసెంబ్లీలో హ్మ్. హ్మ్. క్యాబినెట్ స క్యాబినెట్ మీటింగ్ రద్దు చేసి హ్మ్.
జీవో ద్వారా తీసేయకపోతే నువ్వు ఎప్పటిదాకా తీసేవో అప్పటిదాకా వాళ్ళకి జీతం ఇవ్వాలి.
ఆహా! హ్మ్.
కోర్టుకి వీళ్ళు వెళ్ళి అడిగేటప్పుడు ఏముంటుందంటే, మేము ఉద్యోగంలో ఉన్నాము, మాకు ఇంతవరకు జీతాలు వేయట్లేదు అని వేయాలి.
హ్మ్. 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 అంతే.
ఇక్కడ ఇందులో చిన్న లాజిక్ ఏంటంటే, మాకు పని ఇవ్వలేదు, మేము ఉంటామో లేదో తెలియదు ఇట్ట అడగకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు మూడు నెలల నుంచి జీతాలు వేయట్లేదు ప్రభుత్వము అని వేసారనుకోండి, వీళ్ళు లేరు, వీళ్ళని మేము రెన్యువల్ చేయలేదు అని చెప్పింది అనుకోండి, అంటే ఆ వ్యవస్థను వద్దనుకుంటున్నాడు.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
ఈవెన్ అలా వద్దనుకున్నా ఆ జీతం ఇచ్చి నువ్వు క్లోజ్ చేయాలి.
హ్మ్. అది. హ్మ్.
పాత జీతం ఇవ్వాలిగా.
హ్మ్. హ్మ్.
లాస్ట్ మంత్ jagan ఉన్న టైంలోది ఇవ్వాల ఎలక్షన్స్ అని
హ్మ్. అంటే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్టు అప్పుడు జీవో ఏం రిలీజ్ చేయలేదు కదా!
ఇచ్చారు.
ఇచ్చారా? హ్మ్.
ఆ జీవో ఆధారంగానే వీళ్ళందరినీ పెట్టింది.
హుహు.
దీనికి విధి విధానాలు పెట్టారు ఆ జీవోలో.
హుహు.
ముందు ఎగ్జామ్ పెట్టాలా, ఆ తర్వాత సెలెక్ట్ చేయాలి.
అవును. అప్పుడు పెట్టారు.
మరి ఇంకేంటి అక్కడ ఆ జీవోని ఆ జీవోని రద్దు చేస్తూ ఇంకో జీవో ఇవ్వాలి.
హ్మ్. ఇప్పుడు ఆ జీవోని రద్దు చేయాలి ఈళ్ళు. ఇంకో జీవో ఇవ్వాలి.
అలా ఇవ్వనంత వరకు వీళ్ళకి జీతం తీసుకునే హక్కు ఉంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
పదివేల రూపాయలు తీసుకునే హక్కు ఉండదు, అది ఉట్టి ఎన్నికల హామీ కాబట్టి.
ఐదు వేలు. ఆ! అదే. అవును. హ్మ్.
ఇది ఆల్రెడీ ఇచ్చినటువంటి దాని ప్రకారం ఐదు వేలు ప్లస్ ఎనిమిది వందలు తర్వాత పెంచారు కదా ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు, ఓ రెండు వందల రూపాయలు పేపర్కి,
హ్మ్. అవును. తర్వాత ఆయనే పెంచాడు. అవును. అది కూడా రేషన్ నుంచి పెంచారు ఆ ఎనిమిదొందలు కూడా. రేషన్ ధాన్యం పెంచారు.
రెండు వందల రూపాయలు పెన్షన్ ఇదే పేపర్లకి.